Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈ రోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా టమాటా రైస్ చేశానండి. ఏమీ లేనప్పుడు ఓన్లీ టమాటాలతోనే సింపుల్గా ఇలా రైస్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది ఏ కర్రీలో కూడా అయినా బాగుంటుంది. నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అర కేజీ బియ్యం అండి, అంటే రెండు గ్లాసులు బియ్యం. రెండు గ్లాసుల బియ్యానికి పావు కేజీ టమాటాలు వేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి నాలుగు వేసానండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. బియ్యాన్ని తీసుకుని ఒకసారి బాగా కడిగేసిన తర్వాత నానబెట్టుకోండి. పది నిమిషాల పాటు పక్కన నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్లో చేస్తున్నానండి, అందుకని కుక్కర్ పెట్టాను అనమాట. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, యాలకులు రెండు, లవంగాలు వేసుకొని, బిర్యానీ ఆకు కూడా వేసుకుని, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా తీసుకుని వేసేసి టమాటా మొత్తం మగ్గనివ్వాలి. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోద్ది కాబట్టి రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్, పుదీనా ఆకులు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. టమాటా అంతా వేరైపోవాలండి, మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇందులో మళ్ళీ హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ పౌడర్ ఒక స్పూను వేస్తున్నానండి. ఉంటే వేయండి మీ దగ్గర, లేకపోతే లేదు. వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసిన తర్వాత ఇందులో మూత పెట్టి ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి. మళ్ళీ కసూరి మేతి ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. టమాటా ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. చూద్దాము మూత తీసి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యంలో వాటర్ అంతా తీసేసి బియ్యం ఒక ప్లేట్లోకి తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి వన్ మినిట్ పాటు బియ్యాన్ని టమాటాలో మగ్గనివ్వండి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత వాటర్ వేసుకోండి. రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇవి మామూలు బియ్యం అండి, బాస్మతి బియ్యం అయితే కాదు. మామూలు ఆర్జల్ బియ్యం అంటారు కదా, అది కూడా గిద్ద మైసూర్ లాగే సన్నగా ఉంటుంది. ఇలా కలిపేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. నాకైతే నేను వేసిన ఉప్పు సరిపోలేదు కాబట్టి మళ్ళీ కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చూద్దామండి, మూడు విజిల్స్ అయితే వచ్చేసాయి. రైస్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూసారా, అబ్బా ఎంత బాగుందండి. మూత తీసిన తర్వాత ఒక స్పూను నెయ్యి పైన మళ్ళీ వేసుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పసుపు వేసాం కాబట్టి మనం అందుకని కలర్గా కనిపిస్తుంది. చూడండి పొడి పొడిలాడుతూ ఉందండి రైస్ అనేది. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇందులో ఏ కూర అయినా కూడా బాగుంటుందండి. పులుసులు కాకుండా ఇగుర్లు, చికెన్, మటన్ లాంటివి, ఫిష్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇందులో నిమ్మకాయ పిండుకొని పైన ఫిష్ నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీని కాంబినేషన్గా ఆనియన్స్ లేదా రైతా ఆనియన్స్ పెట్టుకొని మీరు కర్రీస్ ఏమైనా సరే పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేసారు కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.